తెలంగాణ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మలనా జై సునీత సార్ చెప్పినట్టు ముళ్ళు తోటి ముల్లే తీయాలి వజ్రం తోటి వజ్రమే పోయాలే పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినారు ఈ కాదు ఆయన కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తూనే ఉన్నా కట్ట ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి రోషయ్య రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి ఇంద్రమ్మ ఇందిరామ్మవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్చార్జ్ కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుక తినుడే సరిపోయా కాంగ్రెస్ నా కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెర్లలో నీళ్ళు లేవు బావుల్లో నీళ్లు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని ఆడోళ్ళి చలికాలు అమ్ముకుని అడ్డు బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్లల్ల నీళ్లు లేక అడ్డి బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైండ్రు జనవాగమైన్ చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుండ్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్ట్ పట్టితుర్రని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు No, నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు పోయి ఒక లక్షలు అయినరు జనమైన వేలకు వేలు కదిలి వేలకు వేలు వదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలవార్లు పట్టలే పిరంగులు తుపాకులు వట్టలే బక్క చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుంటా ఎల్లెలగల వండుకుండు దావకాడ్లా సచ్చిపోయిండు కేసీఆర్ సచ్చిపోయినరు పబ్లిక్ అంతా యమధర్మరాజుతో కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భూమికి దిగి వచ్చిండు మన కొరకు వచ్చిండు ప్రజల కొరకు వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియాలే రైతులను రాదులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు బిల్ల ఉడితే ఆడపిల్ల కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఆ పిల్లకు అయ్యిండు మేనమామయ్యిండు లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టి ఆ పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రులు వేపించి ఆడపిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటు కేసిచ్చి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ పోడర తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమావ లెక్క సూటు కేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకు శాతం అవుతుంది ఇది కేసీఆర్ కిట్ ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్న అడేట్ రైతు రైతు ఇట్లా గల్లగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతారు రైతులు ఆటో డ్రైవర్ చచ్చిపోతారు ఆగమవుతురు మేం చేస్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి బద్దుర పెట్టుకోరమ్మా మేమా భద్రంగా పెట్టుకోరు అని షెంట్ కొట్టించి మేము అంగ అన్నీ అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినావా మాకు తులమ్మంగారం మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావా బట్టి బట్టి విక్రమారిక ఇచ్చినవా పోనీయలే నా మొగడు విక్రాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా నాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులమ్మంగారం ఇదేనా నీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిరు ఎందుకు మాట్లాడిర్రు ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బిఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసినాము ఒక్కటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుడు దాసిన మొగడా ఏరుండు అని స్వచ్ఛపోయిన బర్రకు బుడ్డ పాలిచ్చని ఆ స్వచ్ఛపోయిన బర్ర పట్టుకొని వేడుతున్నావు మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరులతో బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరుల తూపం ముసల వాళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోల్ రైని వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒక్కటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మిట్రోలు రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మిట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన కనంత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చిండు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాం మేము గెలుతాం జూబ్లీర్స్ ఏమా కాలు ఎందుకు గెలుస్తారు ఏం చేసిరు మీ పని చూపిరి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన కానీ ఆయన నిలబడ్డ బిష్మెంట్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీ అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిన్న గులాబీ జెండా సునీత

ఇక నేను ఇంత ఇంతే చెప్పిన నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కన ఇక పదకొండు